హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీ ప్రజలకు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ వాసులకు హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తీపి కబురు చెప్పారు. హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిలో అంకాలజీ యూనిట్ను ఇవాళ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో పీడియాట్రిక్ వార్డు అలాగనే పీడియాట్రిక్ ఐసీయూను ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. ఇక క్యాన్సర్ బాధితులు మనోధైర్యంతో ఉంటే ఖచ్చితంగా కోలుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక త్వరలోనే ఆంధ్రప్రదేశ్లోనే తుళ్ళూరులో మరో 8 నెలల్లో బసవతారకం క్యాన్సర్ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభిస్తామని తెలిపారు. ఇక తెలుగు రాష్ట్రాలలో రోజురోజుకు పెరుగుతున్న క్యాన్సర్ మహమ్మారిని దృష్టిలో పెట్టుకొని కీలక నిర్ణయం తీసుకున్నామని ఎమ్మెల్యే బాలకృష్ణ స్పష్టం చేశారు.